పార్వతి, తీసుకున్నావు మార్కింగు?
తీసుకున్నాక.
గట్టిగా మాట్లాడు.
ఓకే.
నీకు ఎన్ని రోజుల్లో వచ్చింది బ్లౌజు?
నాకు ఒక ట్వంటీ డేస్కి వచ్చింది అక్క.
బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేసింది.
పర్ఫెక్ట్గా వచ్చింది.
ఈ మార్కింగ్ ఎవరు చేశారు?
నేనే చేశాను.
మరి ఎక్స్ప్లెయిన్ చేస్తావా ఎలా చేసావో?
చేస్తాను. నేను అది బ్లౌజ్ తీసుకోలే, నాదైతే నోటెడ్ ఉంది నా మెజర్మెంట్స్.
అది బ్లౌజ్ తీసుకోలేదు అసలు.
తీసుకోలేదు, మెజర్మెంట్సే. నా thirty inches blouse, thirty inches blouse నడు థర్టీ.
ఓకే, గట్టిగా చెప్పు. నడుము సైజ్ థర్టీ,
నేను దాంట్లో పావు ఇంచ్ తీసుకుంటే ఏడున్నర తీసుకున్నా, పావంతు ఏడున్నర తీసుకున్నా.
పావంతు,
వన్ ఇంచు డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నా. నాది హైట్ పదిహేను. నేను ఇది షోల్డర్ వచ్చేసి హైట్ పదిహేను తీసుకున్నాక ఇక్కడ నేను చంక రౌండ్ తీసుకున్నాను, చంక దింపు తీసుకున్నాను.
చంకదింపు,
నేను ఇప్పుడు ఏడున్నర కదా, ఏడున్నరకి వన్ ఇంచ్ కలుపుకొని నేను ఎనిమిదిన్నర దగ్గర చెస్ట్ మార్కింగ్ ఇక్కడ పెట్టుకున్నాను.
చెస్ట్,
పెట్టుకున్న తర్వాత నేను ఇది సిక్స్ ఇంచెస్ కిందే మనం పెట్టుకోవచ్చు మార్కింగు. తర్వాత నేను షోల్డరు ఫైవ్ తీసుకున్నా, ఐదు బావు తీసుకున్నా నేను. కిందికి వచ్చేసి ఐదున్నర తీసుకున్నా, అంటే నా సైజు ప్రకారము తీసుకున్నా.
చంకదింపు ఐదున్నర,
ఇక్కడ నేను ఒకటి పావు ఇంచు
కార్నరు,
తీసుకో ఏమంటారు కార్నర్ మార్కింగ్ పెట్టుకున్నాను.
కరువు షేప్కి కార్నర్ మార్కింగ్,
పెట్టుకొని ఇక్కడ నుంచి నేను ఇట్లా చేసినప్పుడు ఈ ఇక్కడున్న ఏడున్నర ఇక్కడ మనం పెట్టుకున్న చంక రౌండ్ సేమ్ మార్కింగ్ ఒకేలాగా రావాలి, లేకపోతే బ్లౌజ్ ఎక్కడో మిస్టేక్ అయినట్టు.
చంక రౌండ్ మ్యాచ్ అవ్వాలి.
ఒకటి రెండు ఒక ఏమంటారు ఒక గీత రెండు గీతలు వచ్చినా మనం కుట్లు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
మెజర్మెంట్ చేసా. ఇంకా ఈ రౌండ్ ఈ షేప్ అనేది నేను ఇంకా కట్ చేయలేదు, ఇవ్వలేదు ఇంకా.
నెక్ షేప్ ఇంకా ఇవ్వలేదన్నమాట. ఓకే, అయితే ఇప్పుడు నువ్వు బ్లౌజ్ లేకుండా సొంతంగా నీ నీ మెజరు నీకు గుర్తుండి నువ్వు మార్కింగ్ టేప్తో చేసుకుంటున్నావు.
మార్కింగ్ గుర్తు పెట్టేసా. అవును,
ఇలా చేసుకుంటే మనం కొలతలు ఎక్కడా మర్చిపోము, మెజర్స్ కూడా ఎక్కడ కూడా బ్లౌజ్ ఉండాలి, ఆ బ్లౌజ్ ఎవరు కుట్టారో వాళ్ళలాగానే మనం కుట్టగలుగుతాం.
మర్చిపోము. తల
ఆ బ్లౌజ్ చెడిపోయిందనుకో, ఆ బ్లౌజ్ బాగాలేదనుకో, మన బ్లౌజ్ కూడా అలాగే అయిపోతుంది.
అవునవును అవును అవును.
మనకంటూ మన మన కొలతలు
మెజర్మే మెజర్మెంట్స్ వస్తే నీకు ఏ బ్లౌజ్ అయినా మెజర్మెంట్ ప్రకారం వెళ్తే నీకు పర్ఫెక్ట్గా ఉంటుందని నా అభిప్రాయము.
వస్తుంది. అవును, Okay, very good.
అలా.